అందరికీ నమస్కారం. ఇటీవల కేంద్ర ప్రభుత్వం కేబినెట్లో చర్చించి ఏకీకృత పెన్షన్ స్కీమ్ అనే కొత్త ప్రకటన చేసింది. గతంలో రెండు రకాల పెన్షన్ స్కీములు భారతదేశం అమల్లో ఉన్న విషయం మనకందరికి కూడా తెలుసు. 2004కు పూర్వం రిక్రూట్ అయినటువంటి వాళ్ళకి OPS, old pension scheme అనే పేరుతో ఒక విధానం కొనసాగుతూ ఉంది. 2004 తర్వాత రిక్రూట్ అయినటువంటి వాళ్ళకి న్యూ పెన్షన్ స్కీమ్, అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్ అన్నా, న్యూ పెన్షన్ స్కీమ్ అన్నా, కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అన్నా ఈ మూడింటి అర్థం ఒకటే. సిపిఎస్ వద్దు, ఓపీఎస్ఏ ముద్దు అని చెప్పి మన రాష్ట్రంలో అనేక సందర్భాల్లో పెన్షన్ కోసం ఉద్యోగులు చేస్తున్నటువంటి పోరాటాన్ని గుర్తు తెచ్చుకుంటే, సిపిఎస్ అనేది కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ మనకందరూ కూడా తెలుసు. దీనికే నేషనల్ పెన్షన్ స్కీమ్ అని, న్యూ పెన్షన్ స్కీమ్ అని రకరకాల పేరుతో ఈ మూడు ఒకటే స్కీమ్ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో చర్చించి ఏకీకృత పెన్షన్ స్కీమ్ అనే దాన్ని ఒక నూతనంగా ఇంకో దాన్ని ప్రకటించింది. అది 2025 ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అమల్లోకి వస్తుంది అని కూడా ప్రకటించారు. ఓల్డ్ పెన్షన్ స్కీము ప్రయోజనమా లేదా సిపిఎస్ పేరుతో కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేది మేలా, ఏకీకృత పెన్షన్ స్కీమ్ అనేది మేలా అన్నటువంటి చర్చ ఈరోజు జరుగుతూ ఉంది. ఓల్డ్ పెన్షన్ స్కీముకు సాటి ఏ స్కీము లేదు అనేది చాలా స్పష్టంగా ఇక్కడ అర్థం చేసుకోవాలి. 2004కు పూర్వం రిక్రూట్ అయినటువంటి వాళ్ళకందరికీ అమలు చేస్తున్నటువంటి ఓపీఎస్ అనే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పథకమే అన్ని రకాలుగా ఉద్యోగులకి వారి చిట్ట చివరి జీవితంలో రిటైర్మెంట్ అయిన తర్వాత ఎంతో ప్రయోజనకారి అనేది నిర్వివాదాంశం. దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఉద్యోగులు ఏ రకమైనటువంటి కంట్రిబ్యూషన్ లేకుండానే ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఈ పెన్షన్ని అమలు చేస్తుంది. ఈ పెన్షన్ వచ్చే మొత్తం కూడా అష్యూర్డ్ పెన్షన్గా ఉంటుంది. వచ్చే ఇన్కమ్ కానీ, రిటైర్ అయిన తర్వాత వచ్చే పెన్షన్ కానీ, ఒకవేళ ఆ ఉద్యోగి మరణిస్తే, రిటైర్ అయినటువంటి ఉద్యోగి మరణిస్తే ఆ తర్వాత వారి స్పౌజ్కి, భార్యకో లేదా భర్తకో ఇచ్చేటువంటి ఫ్యామిలీ పెన్షన్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా చాలా ప్రశాంతమైనటువంటి జీవితం గడపడానికి, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి తోడ్పడేటట్టుగా ఉన్నాయనేది చాలా సందర్భాల్లో అందరికీ తెలుసు. ముఖ్యంగా ఉద్యోగులకి మరింత స్పష్టంగా ఈ విషయం అవగాహన ఉంటుంది. సిపిఎస్ అనే పథకం, కంట్రిబ్యూటరీ పెన్షన్ అంటేనే కంట్రిబ్యూషన్ ఉద్యోగి కొంత, ప్రభుత్వం కొంత వేసుకొని దాన్ని ఒక ఫండ్గా రైజ్ చేసి ఆ డబ్బుల్ని స్టాక్ మార్కెట్లో పెట్టి స్టాక్ మార్కెట్లో వచ్చే లాభాల ఆధారంగా వీళ్ళ పెన్షన్ని నిర్ణయం చేస్తామని చెప్పి పూర్వం ఈ పథకాన్ని ప్రకటించేటప్పుడు చెప్పారు. దీని మీద అనేక అనుమానాలని, లేదా ఓల్డ్ పెన్షన్ స్కీమే మంచిది, స్టాక్ మార్కెట్లో పెట్టడానికి వీల్లేదని చెప్పి వామపక్ష పార్టీలు, కేంద్ర కార్మిక సంఘాలు చాలా పెద్ద ఎత్తున గొడవ చేశాయి. ఇప్పుడు జరిగిన జాతీయ సమ్మెలన్నిటిల్లో ఈ సిపిఎస్ను రద్దు చేయాలి, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను అమలు చేయాలనేది ఒక ప్రధానమైనటువంటి డిమాండ్గా మొదటి నుంచి సాగుతూ ఉంది. ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లో మొదట ఇంట్రడ్యూస్ చేసినప్పుడు 10% కంట్రిబ్యూషను ఎంప్లాయీ ఇవ్వాలి, మరో 10% ప్రభుత్వం ఇస్తుందన్నటువంటి విధానంగా దీన్ని ముందుకు తీసుకొచ్చారు. దీని మీద పెద్ద గొడవ జరిగిన తర్వాత ఉద్యోగి 10%, ప్రభుత్వం 14% కంట్రిబ్యూట్ చేస్తుంది ఈ స్కీమ్కి అని చెప్పి కొత్తగా సవరణ చేశారు. 2018 తర్వాత ఈ రోజు దాకా ఈ సిపిఎస్ వద్దు, ఓపీఎస్ఏ మాకు అమలు చేయాలని పెద్ద ఎత్తున ఉద్యమాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అనేక రాష్ట్రాల్లో కూడా దీని మీద చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నాయి. ఎన్నిక ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు మేము అధికారంలోకి వస్తే ఓపీఎస్ని తెస్తామని, లేదంటే అధికారంలో ఉండేవాళ్ళు మేము ప్రయత్నాలు చేసాం, సక్సెస్ కాలేదని చెప్పడం మన రాష్ట్రంలో విన్నాం, ఇతర రాష్ట్రాలన్నింటిలో కూడా చూసాం. ఇంకొన్ని రాష్ట్రాల్లో దీని మీద చర్చ జరిగింది. ఈ హామీ ఇచ్చినటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు ఈ సిపిఎస్ విధానం వద్దు, ఓపీఎస్లోకి మేము వెళదాము అని చెప్పి ప్రతిపాదన చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే కేంద్ర ప్రభుత్వం నిర్ద్వందంగా వాటిని తిరస్కరించింది. ఏ రాష్ట్రంలో కూడా న్యూ పెన్షన్ స్కీమ్ కాదు, సిపిఎస్నే అమలు చేయాలి అని చాలా స్పష్టంగా చెప్పింది. ఓపీఎస్ను మేము అంగీకరించే ప్రశ్నే లేదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అంటే ఉద్యోగులకి ఆటంకంగాను లేదా మరింత అన్యాయంగాను ప్రవర్తిస్తున్నది ఎవరనంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం బీజేపీ అనే విషయాన్ని ఈ సందర్భంలో మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రకరకాల డిమాండ్లు, ఈ డిమాండ్లో ఉన్నటువంటి హేతుబద్ధత ఇవన్నీ ఏమాత్రం పరిశీలించాల. ఇది ఏడ్చేవాడికి ఎలకాయ చేతిలో పెట్టిన చందంగా ఇప్పుడు ఉద్యోగులు చేస్తున్నటువంటి పోరాటాల్లో తీవ్రత తగ్గించాలన్నటువంటి పేరుతో ఏకీకృత పెన్షన్ స్కీమ్ అనే దాన్ని తీసుకొని వచ్చారు. ఈ ఏకీకృత పెన్షన్ స్కీము సారాంశం ఏంది అని చెప్పి చూసినప్పుడు ఓపీఎస్ కంటే ఇది గొప్ప స్కీమ్ ఏమి కాదు. గొప్ప స్కీమ్ అయితే ఓపీఎస్నే అమలు చేయొచ్చు, కానీ ఓపీఎస్ని మేము అంగీకరించే ప్రశ్నే లేదు అంటున్నారు. సిపిఎస్తో పోలిక చేసుకున్నప్పుడు ఇది బెటర్ స్కీమ్ అనేది అన్ని వర్గాల వాళ్ళు చెప్తున్నది. ఎందుకు బెటర్ స్కీము అని అంటున్నారంటే దీంతో అష్యూర్డ్గా కొన్ని కనిపిస్తాయి. ఇప్పుడు ఉదాహరణకి అష్యూర్డ్ పెన్షన్ అనేది దీంట్లో అమలవుతుంది. ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత ఆయన రిటైర్ అయ్యే రోజుకి 12 నెలల కాలాన్ని లెక్కించి దాన్ని యావరేజ్గా తీసుకొని బేసిక్లో 50% పెన్షన్ ఇవ్వడం అనేది ఈ స్కీమ్లో ఉన్నటువంటి అంశం. అదే మాదిరి అష్యూర్డ్ ఫ్యామిలీ పెన్షన్కి సంబంధించి దాంట్లో చెప్పింది, ఒకవేళ ఆ రిటైర్ అయినటువంటి ఉద్యోగి చనిపోతే ఆయన భార్యకు లేదా భర్తకి 60% ఆయన వస్తున్నటువంటి పెన్షన్లో 60% ఫ్యామిలీ పెన్షన్గా ఇవ్వాలన్నటువంటిది దీంట్లో ఉన్నటువంటి ప్రతిపాదన. అదే మాదిరి మినిమం పెన్షన్ కనీసంగా 10 సంవత్సరాల పాటైనా ఉద్యోగం చేసినటువంటి వాళ్ళకి 10,000తో ప్రారంభించి పెన్షన్ ఇవ్వాలి. అష్యూర్డ్ మినిమం పెన్షన్ అని అంటే దీని అర్థం అది 10,000తో ప్రారంభించి ఆయా స్థాయిల్లో ఎంత వస్తుందనేది పెట్టాలన్నటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటిది అది. ఇన్ఫ్లేషన్ ఇండెక్స్ అంటే డియర్నెస్ పేరుతో అలవెన్స్లు ఇస్తున్నారు, కరువు భత్యం పేరిట ధరలను దృష్టిలో పెట్టుకుని ఇచ్చేది మనకందరూ కూడా తెలుసు. అది పెన్షన్దారులకి వర్తిస్తుంది, ఉద్యోగులకి వర్తిస్తుంది, అందరు కూడా వర్తించేటువంటి అంశం. దీన్ని ఇన్ఫ్లేషన్ ఆధారంగా అంటే ధరల పెరుగుదల ఆధారంగా ఒక ఇండెక్స్ని నిర్ణయించి దాని ఆధారంగా కొన్ని నిర్ణయాలు చేస్తాము, అది మార్కెట్లో హెచ్చు తగ్గుల ఆధారంగా అని చెప్పి ఇది అష్యూర్డ్గా ఉంటుంది, కన్ఫర్మ్గా అమలు చేసేటట్టుగా ఉంటుంది, ఖచ్చితంగా అమలు చేసేటువంటి పద్ధతి ఉంటుందని చెప్పి దీంట్లో చెప్పారు. అదే మాదిరి assured lump sum amount, retire అయిన రోజుకి తప్పనిసరిగా కొంత అమౌంట్ వస్తుందన్న ఇది ఎట్లయితే ఓపీఎస్లో ఉందో అదే మాదిరి ఇక్కడ పెట్టారు. వీటన్నిటి ఉద్దేశం ఏంటంటే సిపిఎస్ బాగోలేదు, ఓపీఎస్ ఎటు ఎవరు, ఈ పరిస్థితుల్లో సిపిఎస్ కంటే బెటర్గా ఉన్నటువంటి ఏకీకృత పెన్షన్ స్కీములోకి మారాలి అన్నటువంటి అర్థం దీంట్లో ఉంది. సోమనాథ్ గారు దీనికి ప్రణాళిక మండలి సభ్యుడుగాను లేదంటే దీన్ని మొత్తం చైర్మన్ గాను ఉన్నటువంటి ఆయన చెప్పింది ఏమనంటే, లేదా ఈరోజు బీజేపీ నేతలందరూ చెప్తున్నటువంటిది, కేంద్ర మంత్రులు చెప్తున్నది ఏమంటే, ఇది చాలా గొప్ప స్కీము, అత్యధికులు దీంట్లో 90% దీంట్లోకి మైగ్రేట్ అవుతారని చెప్పారు. అంటే ఓపీఎస్ అనేది అందరూ అడుగుతుంటే ఓల్డ్ పెన్షన్ స్కీము ఇవ్వండి, అదే మాకు ప్రయోజనం ఎక్కువ అని చెప్పి చెప్తుంటే చాలా స్పష్టంగా కళ్ళెదురుగా ఇవన్నీ వస్తుంటే ఎవరిని అడిగినా సిపిఎస్ మేలా లేదా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఏకీకృత పెన్షన్ స్కీమ్ మేలా లేదా ఓపీఎస్ స్కీమ్ మేలా ఏది మేలంటే ఎవరిని అడిగినా చెప్తారు ఓపీఎస్ స్కీమ్ మేలని. ఓపీఎస్ను అమలు చేయకుండా ఇప్పుడు మరో మోసపుచ్చే కార్యక్రమాన్ని బీజేపీ ప్రభుత్వం చేపట్టింది. ఇది సమంజసమైనది కాదు. ఉద్యోగుల డిమాండ్లకు అనుగుణంగా సమస్యలు పరిష్కరించాలని సిఐటి తరఫున కోరుతున్నాం.